ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. గురువుని ఆశ్రయించాలి ఎందుకు? ఒక సాధువు నది వద్ద ఆశ్రమం నిర్మించుకున్నాడు. ఆయనకి వేలాది మంది శిష్యులున్నారు. ప్రతినిత్యం సాధువు ప్రవచనాలు వినేందుకు ఎందరెందరో భక్తులు వస్తుంటారు. ఆయన ప్రబోధాలు స్ఫూర్తి కలిగిస్తుంటాయి. కొన్నాళ్ళు ప్రశాంతంగా గడపాలని ఆశ్రమానికి వచ్చాడో జిజ్ఞాసి. 10 రోజులు అక్కడే ఉండి సాధువు అమూల్యమైన మాటలు విన్నాడు. జనుల శ్రేయస్సు కోసం సాధువు నిర్వహిస్తున్న శ్రేయస్సు సేవా కార్యక్రమాల గురించి తెలుసుకుని ఎంతో సంతోషించాడు. కానీ ఒక సందేహం అతడిలో ఉండిపోయింది. సాధువుతో ఇలా చెప్పాడు, గురూజీ, నాదొక చిన్న సందేహం. చాలామంది పాదాభివందనం చేస్తుంటారు. నిజానికి చేతులెత్తి నమస్కరిస్తే సరిపోతుంది కదా, పాదాలను తాకి మరీ నమస్కరించడం ఎందుకు? అది సరికాదు కదా అన్నాడు. కాళ్ళు శరీరంలో అధమ స్థానంలో ఉంటాయి. మట్టి మురికి అంటిన పాదాలకు పవిత్ర స్థానం ఇవ్వడం ఎందుకు? పెద్దల పట్ల గౌరవం చూపాలనుకోవడం మంచిదే, మంచి సంకేతమే, నాకు అర్థమైంది. కానీ అలా వినమ్రతను ప్రదర్శించాలనుకున్నప్పుడు అది ఉన్నత స్థాయిలో ఉన్న శిరస్సుకి నమస్కరిస్తే సరిపోతుంది కదా. గురువు కాలి బొటన వేళ్ల నుంచి గంగాయమునలు ప్రవహిస్తూ ఉంటాయని, ఆ నీటిని శిష్యుడు తల మీద చల్లుకుంటే పవిత్రత చేకూరుతుందని చదివాను. కానీ అదంతా ఊహతో కూడిన కల్పన తప్ప అందులో నిజం ఎక్కడుంది అని అడిగాడు అతడు. సాధువు తల పంకించి నది ఒడ్డున కొంత దూరం నడుద్దాన్రా అని అతన్ని వెంట తీసుకుని వెళ్ళాడు. సరే, అక్కడ జాలర్లు చేపలు పడుతున్నారు. పడిన చేపలను బుట్టలో వేసుకుని మళ్ళీ వలని దూరంగా విసురుతున్నారు. అది చూసి జాలర్ల వలలో ఏ చేపలు పడుతున్నాయి, వారి పాదాల వద్ద ఉన్నవా దూరంగా ఉన్నవా ప్రశ్నించాడు. సాధువు దూరంగా ఉన్నవే అని బదులిచ్చాడు. భగవంతుడు జాలరి వంటివాడు. అతని చేతిలోని వల మాయ. దేవుడు విసిరే వలలో గురుపాదాలను ఆశ్రయించిన చేపలు అంటే భక్తులు మాయకు చిక్కరు, మోక్షం పొందుతారు.
గురువుతో నిమిత్తం లేదని నిర్లక్ష్య ధోరణి అవలంబించిన జీవులు మాయలో చిక్కుకుంటారు. వల అనే జనన మరణ చక్రంలో పడి కొట్టుమిట్టాడతారు. హిందూ సంస్కృతిలో నమస్కరించడం ఆచారం. అమ్మమ్మ, నానమ్మ, తాతయ్య, తల్లిదండ్రులు, గురువులు ఇలా పెద్దల పట్ల గౌరవాన్ని, వినయాన్ని చాటుకుంటూ పాదాలకు మొక్కి ఆశీర్వాదం తీసుకుంటారు. ఇలా చేయడం వల్ల వారి ఆశీస్సులు లభిస్తాయని మాటలకు అందని అనుభూతితో పాటు మానసిక సుస్థిరత కలుగుతుందని మహాభారతం పేర్కొంది. పెద్దల పాదాలను తాకితే మలినం అంటదు, మనసు పావనమవుతుంది. ఆ వినమ్రతకు ముగ్ధులైన పెద్దలు తమ శక్తులను వీరికి ప్రాప్తింపచేస్తారు. పాద నమస్కారం చేయడం వల్ల బలం, బుద్ధి, జ్ఞానం, కీర్తి వికసిస్తాయని, ఆయురారోగ్యాలు కలుగుతాయని ఆధ్యాత్మికవేత్తలు చెబుతారు. ముందుకు వంగి పాదాలను తాకడం, మోకాళ్లపై కూర్చుని పాద నమస్కారం, సాష్టాంగ ప్రణామం, ఇలా పాద నమస్కారం మూడు విధాలు. శాస్త్రపరంగా చూస్తే ఇలా నమస్కరించడం వల్ల నడుము, వెన్నెముక సాగుతాయి, కీళ్లకు మంచిది, శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి పాద నమస్కారం ఎలా చేసినా ఎలా చూసినా కూడా మంచిదే అంటూ వివరించాడు సాధువు. ధన్యవాదములు. సర్వేజన సుఖినో భవంతు.